ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి వచ్చినటువంటి సోదరులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, దేవాదాయ శాఖ మంత్రి గారు, అలాగే రామకృష్ణారెడ్డి గారు, నెహ్రూ గారు, ప్రభ గారు, సత్యప్రభ గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, అలాగే ముఖ్యంగా ట్రస్ట్ మెంబర్స్, ట్రస్ట్ హాస్పిటల్ వారికి, యాజమాన్యం వారికి, వారి స్టాఫ్కి, రోటరీ బ్లడ్ క్యాంప్ వారికి, అధికారులందరికీ, పాత్రికేయులందరికీ కూడా నమస్కారం అండి. అయ్యన్న పాత్రుడు మాట్లాడితే ఏదో మాట్లాడతారనుకుంటున్నారు మీరు. ఇప్పుడు ఆ ఛాన్స్ నాకు లేదు. పెద్దలందరూ కలిసి నోటి ప్లాస్టర్ వేస్తారు. నేను సభాపతి అయిన తర్వాత ఏదో జోక్ చేయడానికి సరదాగా మాట్లాడే అవకాశం లేకుండా పోయింది. అది మాత్రం ఆశించకండి, ఏదో నాలుగు మాటలు చెప్తాను నేను. ఈరోజు సోదరులు మంత్రి గారు చెప్పినట్టు మూలారెడ్డి గారు మా పరిచయం ఎప్పుడంటే ఎన్టీ రామారావు గారితో ఉన్నప్పటి నుంచి పరిచయం నాకు. అప్పుడు నా వయసు 25 సంవత్సరాలు. మూలారెడ్డి గారి పరిచయం అయినప్పుడు నా వయసు 25 సంవత్సరాలు. మినిస్టర్ గారు కూడా ఆవేశం అంటే కొంచెం 2-3 సంవత్సరాలు పెద్ద ఉండొచ్చు, కానీ ఆవేశం సమానం. అప్పుడు మూలారెడ్డి గారికి నాకు రామారావు గారి సమక్షంలో పరిచయం అయింది నాకు. ఆ రోజు నుంచి ఎందుకో నేనంటే అతనికి అభిమానం, అతనంటే ఒక గౌరవం మాకు. ఆ రోజు అనుబంధాలు కలిసి వచ్చింది. పాత పక్షులకు వెళ్తే నాదెండ్ల భాస్కర్ గారి టైంలో ఎన్టీ రామారావు గారు పదం ఇచ్చేసారు. గుర్తుగా మేము చాలా గుర్తుంటుంది. అప్పుడు ఎమ్మెల్యేలు అందరినీ తీసుకొని మేము రాష్ట్రం నుంచి తీసుకెళ్ళిపోయాం బయటికి. ఢిల్లీ వెళ్ళాం, ఢిల్లీ నుంచి అలా తిరుక్కుంటూ తిరుక్కుంటూ కర్ణాటక వెళ్ళాం, మైసూరు హోటల్లో ఉన్నాం. మొత్తం అందరూ ఎమ్మెల్యేలు మైసూరు హోటల్లో ఉన్నాం విడిది. అప్పుడు ఎన్టీ రామారావు గారు మమ్మల్ని పిలిచి, ఎమ్మెల్యేలు రాత్రి పడుకుంటారు కదా, అది బయట గేట్ దగ్గర కాపలాగాయమన్నారు నన్ను, రామనారాయణ రెడ్డి గారిని. వీళ్ళు ఎక్కడ గోడతో వెళ్ళిపోతారని. తర్వాత మేము కూర్చునేవాళ్ళు. మేము కృష్ణబాబు గారు, కొవ్వూరు కృష్ణబాబు గారు, సోదరుడు, నేను తెల్లవారు కూర్చొని 6 గంటలకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి తాళాలు ఇచ్చేవాడు వెళ్ళి. అప్పటి నుంచి మా పరిచయం. అలాగే అదేవిధంగా మూలారెడ్డి గారికి మా ఇద్దరి వల్ల కూడా గౌరవం. నేను ఒక విషయం చెప్పేది అంటే, రాజకీయాల్లో ఇన్ని సంవత్సరాలు పైన చాలా చిన్న విషయం కాదు. పూర్వం జరిగింది అది, గౌరవం మర్యాదలు ఆ వేరు. ఈ రోజుల్లో ఒకసారి పోటీ చేస్తే కష్టమైపోయే పరిస్థితిలో మూలారెడ్డి గారు 6 సార్లు ఎమ్మెల్యే ఇక్కడ.
చిన్న విషయం కాదు. 6 టైమ్స్ అంటే 6 ఐదులు వేసుకున్నాం, 30 సంవత్సరాలు. 30 సంవత్సరాలు మీ అభిమానాన్ని పొంది మీ గుండెల్లో చోటు చేసినటువంటి విషయం ఒక నాయకుడు చేసినటువంటి అది ఈ రోజుల్లో జరిగే పని కాదు. ఆ రోజుల్లో జరిగింది, ఆ అభిమానంతో జరిగింది. అంత సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర ఉన్న వ్యక్తి మూలారెడ్డి గారు. సరే, అది ఒక పక్కన పెడదాం. అతను వారసుడిగా రామకృష్ణారెడ్డి గారు, అతను కూడా 2 టైమ్స్ సెకండ్ టైం అంటే 10 years, అంటే అతను 5 times, 6 times, 10 years అంటే ఒకే కుటుంబంలో రాజకీయం చేస్తున్నటువంటి ఇన్ని సంవత్సరాలు సుదీర్ఘమైన రాజకీయం చేస్తారంటే వారి గొప్పతనం కాదు, మీరు చూపించిన అభిమానం అని చెప్పి సందర్భంగా నిన్న కనపడ్డ మనిషి ఈరోజు కనపడలేదు. ఈరోజు రాజకీయాల్లో నన్ను సార్ గురుగారు అన్నాడు నిన్న, ఈరోజు ఆ తిడతారు మమ్మల్ని. అటువంటి రాజకీయాలు ఇచ్చాయి, కలుషితమైన రాజకీయాలు ఇచ్చాయి. అటువంటి కుటుంబం, ఆ కుటుంబం మరి వారి కుటుంబానికి మీరు అందరూ కూడా ఎప్పుడూ అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఒక విషయం ఏంటంటే మీ అందరికీ ఇక్కడ వచ్చి సోదరులకి అభిమానులు శ్రేయోభిలాషులు ఉన్నారు. వారందరినీ కోరేది ఏంటంటే ఈ ప్రెస్ ద్వారా నేను కోరేది ఏంటంటే, పుట్టినరోజులు అంటే పెద్ద పెద్ద విందులు, అట్టాసాలు, సభలు, గజమాలలు, పబ్లిసిటీలు, పేపర్లో యాడ్స్ తెగవేస్తారండి. లక్షలు లక్షలు ఖర్చు పెట్టి.
సోము వీర్రాజు గారిని, బొమ్మ దత్తి గారిని పెద్దల వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
లక్షలు లక్షలు ఖర్చు పెట్టి పబ్లిసిటీ అండి. పెద్ద పెద్ద కేకులు కొన్ని లక్షలు ఖర్చు పెడతాను, నేను చూస్తుంటాను. నేను కోరేది ఏంటంటే ఎవరో అభిమానం కోసం లక్షలు ఖర్చు పెట్టాల్సిన లేదండి. నేను వచ్చినప్పుడు రామకృష్ణారెడ్డి గారు నేను కారులో మాట్లాడుకుని వచ్చాం. ఈవేళ ఇక్కడ వైద్యుని వచ్చి పెట్టారు, క్యాంప్ పెట్టారు. ఎంతమందికి ఉపయోగపడుతుందండి? దానికోసం డబ్బులు ఖర్చు పెట్టండి. బ్లడ్ క్యాంప్ ఇవాళ నాకు తెలిసి ఎంతమంది వస్తారు బ్లడ్ క్యాంప్ తీసుకుంటారు?
బ్లడ్ డొనేషన్ 400 పర్సన్స్, ఒక 1000 మంది వచ్చి బ్లడ్ ఇవ్వండి. చాలా మంది ఇప్పుడు రక్తం లేక ట్రైన్లు వస్తున్నారు, చచ్చిపోతున్నారు. అంతకంటే పుణ్యం ఏముంది? మూలారెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారికి పేపర్లో ఫోటో అయిపోతే బరువు తగ్గిపోతే ఏమన్నా మనకి ఆ పేపర్లో వచ్చి డబ్బులతో 10 మంది రక్తాలు వచ్చు కదా. ఇంకా రామకృష్ణ గారు మాట్లాడారు రాజులో వస్తున్నప్పుడు, ఎక్కడ చూసినా ఇప్పుడు క్యాన్సర్ ఎక్కువైపోయింది. మీకు తెలియట్లే, డాక్టర్స్ తెలుసు. ప్రతి ఏరియాలో కూడా క్యాన్సర్ అనుకోకుండా తయారవుతుంది లోపల. నెక్స్ట్ ఇయర్ నేను దాన్ని దృష్టి పెడతానండి. ఇప్పుడు డాక్టర్లు ఎవరు చెప్పారట, రామకృష్ణారెడ్డి గారికి ఎవరు చెప్పి తెలియదు కానీ ఈ అనపర్తి నియోజకవర్గంలో ప్రతి ఇంటికి వెళ్ళి సర్వే చేసి టెస్టులు చేసి ఎవరికెవరు క్యాన్సర్ ఉంది ఐడెంటిఫై చేసి వారికి వైద్యం ఇవ్వడానికి రామకృష్ణారెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు.